ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము శుక్రవార దినము, అనగా యేసుక్రీస్తు ప్రభు యేసయ్య మన కొరకు సిలువ వేయబడినటువంటి దినము. మన యొక్క పాపముల నుంచి మన పరిశుద్ధులుగా చేయటం కోసము ఈ దినమున యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడ్డాడు. అందుకే పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 27వ అధ్యాయము 32వ వచనం, వారు ఎల్లుచుండగా కురేనీయుడైన సీమోనను ఒకడు కనబడగా ఆయన సిలువను మోయుటకు అతనిని బలవంతము చేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు సిలువ మోస్తూ అలిసిపోయి ఒక స్థలములో ఆయన పడిపోయినప్పుడు ఆ మార్గములో సీమోనను ఒక వ్యక్తి ఆ మార్గమును నడిచి వెళ్తా ఉన్నాడు. వెళ్తున్నప్పుడు క్రీస్తు ఆ స్థలములో పడిపోయినాడు. పడిపోయి ఉన్నాడు గనుకనే అప్పుడు ఆ సైనికులు ఏం చేశారంటే, ఆ యొక్క సీమోను ఆ మార్గమున వెళుతున్నప్పుడు, ఇదిగో యేసు ప్రభు పడిపోయిన ఆయన సిలువ మోయలేకపోతా ఉన్నాడు, మోయటందుకు రమ్మని బలవంతంగా, అంటే ఆయనకి ఇష్టము లేకపోయినా, ఆయన మోయటందుకు ఇష్టపడకపోయినా బలవంతంగా ఆయన తీసుకొచ్చి సిలువ మోయమని చెప్పి మోపించారు.
ఆయన హృదయమును ఎరిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు, ఆయన మనస్సును ఎరిగినటువంటి క్రీస్తు ఎదురుగా వచ్చి ఆయన మోస్తున్న సిలువను మరలా తన భుజంపై పెట్టుకొని మరలా ఆయన నడుస్తూ ఉన్నాడు సిలువ మోసుకుంటూ. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క సిలువను క్రీస్తే మోసిండు. మన పాప భారం అనేది ఆ సిలువ. ఏ మ్రాను ఫలములు తినైతే ఆదామవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించారో ఆ మ్రానునే ఆయన మోస్తూ ఆ మ్రాను పైనే సిలువ వేయబట్టందుకు ఆయన సహనము అనగా ఆయన యొక్క శక్తి కోల్పోయినప్పటికీ ఆయన కొరడాలతో కొట్టారు, రాత్రంతా ఆయన తీర్పు తీర్చారు. కనుక పగలంతా కూడా ఆయన్ని కొరడాలతో కొట్టి భయంకరంగా బాధించారు. తిరిగి పిలాతు ఎదుట నిలబెట్టారు. అక్కడ ఆయనను ఉదయకాలమునే సిలువ మోయించుకుంటూ తీసుకుంది. అలిసిపోయినటువంటి వ్యక్తి, అలిసిపోయిండు, తన దేహం అలిసిపోయింది. అందుకే ఆ సమయంలో అంత అలిసిపోయినప్పటికీ తన సిలువను తాను మోయటం కోసము మన పాప భారం అనే సిలువను మోసుకుంటూ ఆయన వెళ్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు శ్రమల్లో పాలు పొందటానికి నీవు బలవంతంగా రానవసరం లేదు. క్రీస్తు ప్రభు యొక్క సిలువను మోయాల్సిన అవసరం లేదు. క్రీస్తు యొక్క సిలువను నువ్వు భరించాల్సిన అవసరం లేదు. క్రీస్తు మోసే సిలువను ఇంకా ఎవరికి అప్పగించినా మానవుని యొక్క పాపమును క్షమాపణ కలగదు, రాదు. అందుకే ఎంత కష్టమైన సిలువను ఆయన మోసుకుంటూ మన పాపములు ఆ సిలువనే ఆ భారము చేత ఆ భారమును మోస్తూ ఆయన నడుస్తూ ఉన్నాడు. కనుక ఇది ఎవరి మీద మోపటందుకు ఆయన ఇష్టపడలేదు. ఎవరు ఆయన సిలువను మోయటందుకు, బలవంతంగా మోయటందుకు ఆయన ఇష్టపడలేదు. ఒకవేళ హృదయపూర్వకంగా సీమోను అనే వ్యక్తి ఒకవేళ మనస్ఫూర్తిగా మోయగలిగితే బలవంతంగా రాకుండా మనస్ఫూర్తిగా రాగలిగితే ఒకవేళ కొద్దిసేపు ఆయన మోయనిచ్చేవాడేమో. కానీ ఆయన అంతరాత్మలో ఆయన బలవంత పెడుతున్న విధానం ఆయన చూచి ఆయన అంగీకరించలేదు. కనుక క్రీస్తు పొందిన శ్రమలు నువ్వు పొందాల్సిన అవసరం లేదు. క్రీస్తు యొక్క సిలువను నువ్వు మోయాల్సిన అవసరం లేదు. క్రీస్తు వలె నువ్వు సిలువ వేయబడాల్సిన అవసరం లేదు. అది ఎవరికి అనుగ్రహింపబడతారో వారు ధన్యులు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎంత భారమైన ఆ సిలువను మోసుకుంటూ వెళ్తా ఉన్నాడు. అందుకే దేవుని యొక్క సన్నిధికి రావటానికి నువ్వు బలవంతంగా రావాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి స్తుతించడానికి నువ్వు బలవంతంగా స్తుతించాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన ఆరాధించాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన్ని కీర్తించాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన్ని ప్రార్థించాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన్ని ఘనపరచాల్సిన అవసరం లేదు. బలవంతముగా ఆయన్ని నమ్ముకోవాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన యొక్క పనిలో పాలు పొందాల్సిన అవసరం లేదు. బలవంతంగా క్రీస్తును ప్రకటించాల్సిన అవసరం లేదు. బలవంతంగా సిలువను గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన గురించి సాక్ష్యం వేయాల్సిన అవసరం లేదు. బలవంతంగా నువ్వు క్రీస్తు కొరకు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నీ హృదయపూర్వకంగా ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు జీవించగలిగితే దేవుడు సంతోషిస్తాడు, యేసు ప్రభు సంతోషిస్తాడు. కానీ బలవంతంగా నీవు క్రీస్తు కొరకు నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన నమ్ముకుంటానికి ఇష్టపడుతున్నావా? ఇష్టము లేకపోయినా ఆయన యొక్క ఆలయంలో ప్రవేశిస్తున్నావా? ఆలోచించుకో. బలవంతం అనేది దేవునికి ఇష్టమైంది కాదు. ఇక్కడ సీమోను బలవంతం చేయబడ్డాడు ఆయన సిలువ మోయటానికి. కనుక క్రీస్తు ఒప్పుకోలేదు మోయటానికి. తిరిగి ఆ సిలువను మరలా ఆయన భుజంపై ఎత్తుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నువ్వు చేయాల్సింది బలవంతంగా ఆయన యొక్క సన్నిధిలో ఉండాల్సిన అవసరం లేదు. నీకు ఇష్టమైతేనే నేను దేవుడను, దేవుని రాజ్యంలోనికి నిన్ను చేరుస్తా, నీ పాపమును క్షమిస్తా, నీ అపరాధములను క్షమిస్తా, నీ శాపమును తొలగిస్తా, నీ జీవితంలో నెమ్మదినిస్తా, విశ్రాంతినిస్తా, ఆరోగ్యమునిస్తా, ఆశీర్వదిస్తా, వర్ధిల్ల చేస్తా, నా కృపను నీకు అనుగ్రహిస్తా అని ఆయన నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఒకవేళ నీకు ఇష్టమైతేనే ఆయన బిడ్డగా మార్చవాడు. నీకు ఇష్టమైతేనే ఆయన కుమారుడిగా కుమార్తెగా బ్రతుకు. నీకు ఇష్టమైతే క్రీస్తును వెంబడించు. నీకు ఇష్టమైతేనే క్రీస్తుతో నడు. బలవంతంగా ఆయన సన్నిధికి రావాల్సిన అవసరం లేదు. బలవంతంగా ఆయన నమ్మాల్సిన అవసరం లేదు. హృదయపూర్వకంగా నీవు క్రీస్తును అనుసరిస్తే నువ్వు ధన్యుడవు. అందుకే ఇక్కడ యేసు ప్రభు మరొక మాట చెప్తాను చూడండి. మత్తయి సువార్త 16 అధ్యాయము 24 వచనం, 16:24. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల, ఎవరైనా, ఏ వ్యక్తి అయినా, ఈ ప్రపంచంలో ఏ మనిషి అయినా, వారు గొప్పవారైనా, ధనికులైనా, పేరు ప్రతిష్టలున్న పేదవారైనా, ఏ భాష వారైనా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా వారు ఆయనను వెంబడించాలి అనుకుంటే, ఎవరైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని, అంటే నేను అనేది తొలగించుకొని, నా ఇష్టము అనేది తొలగించుకొని, నా ఆలోచన అనేది తొలగించుకొని, నా ఉద్దేశం అనేది తొలగించుకొని, నాకు నచ్చిన దాన్ని నేను జరిగిస్తా అనేది వదులుకొని, తన్ను తాను ఉపేక్షించుకొని, నేను నేను కాదు, నాలో క్రీస్తు నివసిస్తాడు అనే ఒక ఆలోచన కలిగితే, ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన సిలువ అంటే మనకు ఒక సిలువ ఉన్నది. ఏంటిది? మన శ్రమలే మన సిలువ, మన యొక్క ఇరుకులే మన సిలువ. ఈ లోకములో మనకేదో మరి గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి, కానీ కొన్ని ఎన్నో ఆశీర్వదింపబడి గొప్ప ఉన్నతమైన మరి ఆస్తిపరులము, ఆస్తికర్తలము అవుతామని కాదు. ఇక్కడ క్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కరు, క్రీస్తును వెంబడించే ప్రతి ఒక్కరు, ఆయన ఏ విధంగా అయితే శ్రమ పడ్డాడో, ఏ విధంగా ఉమ్మివేయబడ్డాడో, దూషింపబడ్డాడో, అవమానపరచబడ్డాడో, ద్వేషింపబడ్డాడో, కష్టపెట్టబడ్డాడో, ఆయన మీద నేరములు మోపారు, ఏ విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా మనకు జరుగుతాయి, కలుగుతాయి. అదే మన సిలువ. తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. ఒకరు నన్ను వెంబడించాలనుకుంటే, నాతో కలిసి జీవించాలనుకుంటే, నాతో కలిసి నన్ను అనుసరించాలనుకుంటే, నేనే విధంగా శ్రమ పడ్డానో వారి జీవితంలో కూడా వారికి ఒక సిలువ ఉన్నది. శ్రమలనే సిలువ, కష్టములనే సిలువ, అవమానములనే సిలువ వారికి కూడా ఉన్నది. నన్ను నమ్ముట ద్వారా, నా ఆజ్ఞను అనుసరించడం ద్వారా, నా చిత్తాన్ని జరిగించడం ద్వారా నన్ను ద్వేషించిన ప్రజలు ఆనాడు, ఈనాడు మిమ్మల్ని కూడా ద్వేషిస్తారు ప్రజలు. కనుక ఆ సిలువను ఒకవేళ మోసుకొని నన్ను వెంబడిస్తే నువ్వు ధన్యుడవు. నీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించు. లేకు నా కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు నాకు వస్తున్నాయి, నేను క్రీస్తుతో ఉండలేనంటే నువ్వు బలవంతంగా నువ్వు మరి దేవుని సన్నిధిలో ఉండాల్సిన అవసరం లేదు. బలవంతంగా దేవుని స్తుతించి ఘనపరచాల్సిన అవసరం లేదు. బలవంతంగా నువ్వు దేవుని పని కోసం ఇవ్వాల్సిన అవసరం లేదు. వద్దు. ఏది చెయ్యాలనుకున్నా క్రీస్తు కోసము హృదయపూర్వకంగా నీ సిలువనెత్తుకొని నీ శ్రమలను భరించుచు, నీ కష్టములు భరించుచు నన్ను వెంబడించు అంటాడు. బలవంతంగా నువ్వు వెంబడించాల్సిన అవసరం లేదు. బలవంతం అనేది నాకు ఇష్టమైనది కాదు. నువ్వు బలవంతంగా నన్ను అంగీకరించాల్సిన అవసరం లేదు. నీ ఇష్టం. నాతో కలిసి ఉండాలంటే, నా రాజ్యంలో ప్రవేశించాలంటే, నాతో ఉండాలంటే నీ సిలువనెత్తుకొని నీకొచ్చే శ్రమలను అనుభవిస్తూ నన్ను వెంబడించు. నా సిలువ, నీ సిలువను, నీ శ్రమలను, నీ బాధను అనుభవిస్తూ నన్ను వెంబడించు. లూకా సువార్త 14 అధ్యాయము 27 వచనంలో ఒక మాట ఉంటుంది. మరి ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నాకు శిష్యుడు కానేరడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఆయన శిష్యుడిగా ఎంచబడాలంటే, ఆయన శిష్యుడిగా ఆయన గురించి ప్రకటించాలంటే, ఆయన శిష్యుడిగా ఆయన గురించి బోధించాలంటే, ఆయన శిష్యుడిగా నీ జీవితకాలంతో కొనసాగించాలంటే ఇక్కడ ఏం చేయాలి? ఏం చేయాలి? ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు, యేసుప్రభు చెప్తా ఉన్నాడు. యేసుప్రభు అంటా ఉన్నాడు, మరియు ఎవడైనను తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని ఎడల, అంటే మనము మన శ్రమలను మోసుకుంటూ, మన శ్రమలు అనుభవిస్తూ, మన బాధను అనుభవిస్తూ ఒకవేళ మనము ఆయన్ని వెంబడించకపోతే, ఎవడైనను తనను సిలువను మోసుకొని నన్ను వెంబడించకపోతే వాడు నాకు శిష్యుడు కాలేడు. కనుక ఎన్ని శ్రమలు వచ్చినా అవన్నీ అనుభవిస్తూ మనం క్రీస్తును వెంబడించాలి. నీకే బాధ రాదని క్రీస్తు చెప్పట్లేదు. నీ సిలువను ఎత్తుకొని నువ్వు వెంబడించాలి. నీ సిలువను మోసుకుంటూ నన్ను వెంబడించాలి. ఎన్ని శ్రమలు వచ్చినా భరించి, నేను ఏ విధంగా అయితే సహించినో సహించి నువ్వు నన్ను వెంబడించు. అప్పుడే నాకు శిష్యుడు అవుతావు, అప్పుడే నా కుమారుడిగా ఎంచబడతావు, నా కుమార్తెగా ఎంచబడతావు. అందుకే నీ జీవితాన్ని పరీక్షించుకో. అందుకే చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది.
19:17 వచనం, వారు యేసును తీసుకుని పోయిరి. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమను చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. ఆయన సిలువ మోసుకుంటూ ఆ గొల్గొతా కొండకు చేరుకున్నాడు. ఎందుకంటే ఆ చివర సిలువ వేయబడే స్థలం వరకు కూడా ఆయన ఎక్కడైతే ఆ సిలువను నిలబెడతారో ఆ స్థలం వరకు ఆయన సిలువను మోసుకు ఎంత భారమైన కష్టమైన బాధ అయినా ఆ స్థలానికి చేరాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు మరణం వరకు, నువ్వు చనిపోయేంత వరకు, నీవు క్రీస్తు నామములో ఏ విధంగా నీ యొక్క మరణమును దేవుడు సిద్ధపరిచిండో, నువ్వు సిలువ వేయబడటమా, లేకపోతే కత్తి చేత నరకబడటమా, లేకపోతే ఒక వ్యాధి చేత చనిపోవటమా, లేకపోతే నువ్వు హతసాక్షిగా మరణించటమా, లేకపోతే ఎవరైనా కొట్టి నిన్ను చంపేయటమా, లేకపోతే ఇంకొక విధంగా నిన్ను చంపేయటమా, నీవు చనిపోయేంత వరకు, అనగా నువ్వు చనిపోయే స్థలం వరకు నీ సిలువనెత్తుకొని యేసయ్యను వెంబడిస్తూనే ఉండాలా. ఆ శ్రమ అనుభవిస్తూ, ఆ బాధను అనుభవిస్తూ, ఆ యొక్క కృంగుబాటును అనుభవిస్తూనే నీవు ఆ యొక్క మరణించే స్థలం వరకు నీవు నీ గృహములో చనిపోతావు, లేకపోతే మార్గంలో చనిపోతావు, సువార్త ప్రకటించుచుండగా నిన్ను చంపివేస్తారేమో, క్రీస్తును ప్రకటించుచుండగా చంపివేస్తారేమో, లేకపోతే క్రీస్తును ప్రకటించడం ఒక దేశమో ఒక రాష్ట్రమో ఒక గ్రామమో వెళ్తే క్రీస్తును ప్రకటిస్తుండగా అక్కడికి ఎవరైనా చంపేస్తారేమో, ఆ సమయం వరకు, ఆ స్థలం వరకు, నువ్వు మరణించే స్థలం వరకు కూడా నీ యొక్క శ్రమలను అనుభవిస్తూనే క్రీస్తును వెంబడించాలి. అప్పుడే నువ్వు గొప్పవాడివి, ధన్యుడు. ఈ సత్యాన్ని గుర్తుంచుకో. అందుకే చూడండి, మొదటి కొరింథీ పత్రికలో కూడా మాట ఉంటుంది. మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 18 వచనం, 1:18. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. కనుక దేవుని సిలువను గూర్చిన వార్త ఏంటి? సిలువ గూర్చిన వార్త, యేసయ్య మనుషుల రక్తాన్ని చిందించి చనిపోయాడు. అదే సిలువను గూర్చిన వార్త. ఆ సిలువే మనుషుల యొక్క పాపం, ఆ సిలువే మనిషి యొక్క రోగం, ఆ సిలువే మనిషి యొక్క చెడు కార్యములు. ఆ సిలువే ఆయన మోసుకుంటూ వెళ్ళిండు గొల్గొతా స్థలమునకు. ఆయన మధ్యలోనే దాన్ని విడిచిపెట్టలేదు, మధ్యలోనే ఎవరి మీదనో మోపలేదు, మధ్యలోనే ఆ సిలువను ఏరే వారికి అప్పగించలేదు. ఆయన ఆ సిలువ వేయబడే స్థలానికి ఎంత భారమైన మోసుకుంటూ వెళ్ళిండు.
అందుకే సిలువను గుర్చిన వార్త నశించే వారికి ఎర్రితనంగా ఉంటుంది. కానీ మనము క్రీస్తును వెంబడించే వారికి, క్రీస్తును అనుసరించే వారికి అది దేవుని శక్తి. సిలువ లేకపోతే, సిలువ మరణం లేకపోతే ఈనాడు మనిషికి పాప క్షమాపణ లేదు. సిలువలో క్రీస్తు తన రక్తాన్ని చిందించకపోతే వారికి ఆ శాపము తొలగిపోదు, పాపి క్షమాపణ దొరికేది కాదు. అందుకే క్రీస్తు రక్తము చిందించడం వల్లనే, మన యొక్క సిలువ మీద చిందించడం వల్ల, ఆయన సిలువకు మేకులు కొట్టబడి రక్తము చిందించడం వల్లనే ఈరోజు మన పాపమును క్షమాపణ కలుగుతూ ఉంది. అందుకే నీ జీవితంలో ఇది నువ్వు మర్చిపోవద్దు. అందుకే ఆయన మధ్యలో విడిచిపెట్టలేదు సిలువను. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు అప్పగింపబడినటువంటి సేవ, నీకు అప్పగింపబడినటువంటి భక్తి, నీతి, నీ జీవితంలో దేవుడు జరిగించిన కార్యములు నువ్వు విడిచిపెట్టకుండా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నీవు చివరి వరకు, మరణించేంత వరకు అన్నిటిని అనుభవిస్తూ నీ సిలువ అనే శ్రమలను మోసుకుంటూ నీ ఆత్మను ప్రభువుకు అప్పగించుకోవాలి యేసయ్యకి. అప్పుడే నువ్వు ధన్యుడవు, ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశిస్తావు. కనుక రక్షింపబడుచున్న మన దేవుని శక్తి, ఆ సిలువను గుర్చిన వార్త మన జీవితంలో మర్చిపోకుండా దాన్ని ప్రకటించాలి. అందుకే 23 వచనం అంటాడు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకంగాను అన్యజనులకి వెర్రితనంగా ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీస్ దేశస్తులేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తిను దేవుని జ్ఞానముని అన్నాడు. కనుక దేవుని శక్తి అంటే ఎవరైతే పిలువబడరో, ఎవరైతే రక్షింపబడరో, ఎవరైతే ఆయన వెంబడిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన అనుసరిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నారో వారికి దేవుడు శక్తి అయినాడు, దేవుని శక్తి అయినాడు. కనుక సిలువ వేయబడిన యేసుని ప్రకటించాలంటే నీ సిలువను ఎత్తుకొని, నీ శ్రమలు ఎత్తుకొని నువ్వు నడుస్తూ ఉండాలి. చివరి స్థలానికి నువ్వెక్కడ మరణిస్తావో ఆ మరణించే స్థలం వరకు కూడా నీవు క్రీస్తును విడిచిపెట్టద్దు. నువ్వు శ్రమలు పొందుతూ క్రీస్తు ప్రభును చూడండి. రెండవ అధ్యాయం కూడా ఒక మాట, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం చూస్తే, యేసుక్రీస్తును, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుక్కుందునని నిశ్చయించుకొంటిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు సిలువ వేయబడ్డాడో మనకు తెలుసు. ఆయన మన పాపముల కోసమే, కనుక సిలువ యేసు, నేను సిలువబడిన యేసు క్రీస్తుని తప్ప నేను ఎవరిని ఎరగను. నాకు ఎవరితో సంబంధం లేదు, ఎవరితో నేను సాంగత్యం చేయను, అపవాదితో చేయను, అపవాది క్రియలు కలిగిన వారితో సాంగత్యం చేయను, ఎవరితో నాకు సంబంధం లేదు. నా జీవితంలో క్రీస్తు యొక్క సిలువ వేయబడిన క్రీస్తునే జ్ఞాపకం చేసుకుంటా, ఆయన్ని అనుసరిస్తా, ఆయనతోనే జీవిస్తా, ఆయనలోనే ఉంటే ఆయన కొరకే బ్రతుకుతా, ఆయన కోసం మరణిస్తా, ఆయనే నా జీవితంలో. ఇక నేను ఎవరిని ఎరగను, నాకు అవసరం లేదు ఎవరు. నా బంధువులు, నా రక్త సంబంధులు క్రీస్తుకు విరోధంగా వారు జీవిస్తుంటే వారితో కలిసి పాలు పంపులు నేను పొందను. క్రీస్తును తప్ప, సిలువ వేయబడిన క్రీస్తు తప్ప మీ మధ్య నేను దేనిని ఎరగకుందునని నేను నిశ్చయించుకున్న, నిర్ణయించుకున్న నేను. మరి నీ జీవితం, మన సిలువను మనం మోస్తూ యేసుక్రీస్తు ప్రభుని వెంబడించాలి, క్రీస్తును అనుసరించాలి, క్రీస్తు బిడ్డలుగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అట్టి కృప యేసయ్య మనకు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములకు వందనాలు. ఈ మాటలు ప్రతి వారి హృదయములో నిలిచి ఉండుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా దేవుని యొక్క శక్తిని కలిగి క్రీస్తుతో జీవించాలని ఆశపడతా ఉన్నా. క్రీస్తును తప్ప ఇంకా దేన్ని మీ జీవితంలో కొనసాగింపనియొద్దు. అనుసరించండి, వెంబడించండి. నీ శ్రమల్ని నువ్వు అనుభవిస్తూనే క్రీస్తుని వెంబడించు. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన రాజ్యంలో నీకు స్థానాన్ని ఇస్తాడు. ఆమేన్. అందరికీ వందనాలు.